చూస్తాను, మీకు ఒక యాక్టివిటీ చూపిస్తాను. మహారాజులాగా కూర్చొని వచ్చేలాగా అది భలే ఉంటది. మాకు కావాలి కావాలి అంటే ఈ లిక్విడ్ ఉంది కదా, ఈ బుడగలు భలే వస్తున్నాయి. బుడగలు విమానం పోతుందంటే భలే పోతున్నాయి. పైన బబుల్స్ చూడండి అండి, మహారాజు లాగా బబుల్స్ చూడండి, భలే వస్తున్నాయి కదా విమానం లాగా. ఏ కాపాడండి.
वो देखा है मोटका, आजा मोटका तेरे बतिया आजा।
అమ్మాయి అన్నయ్య కాదు, అన్నయ్య కూడా అడుగు అడుకోరా. ఫిష్ వా
వావ్, బుడగలు చూడండి.
గుండెలాగా దూకారండి, గుండెలు లాగా. బాబు బులకాన్ని చూడండి. బాబీ బాబీ బాబాయ్ బాబాయ్ కాబట్టి
మీరు కూడా మీరు కూడా
ఇక్కడ ఇక్కడ ఇంకో కన్ను వస్తున్నాడు.
అన్ని
ఏంటి ఎడుకున్నావు అండి?
ఇప్పుడు నేను తీసుకున్నాను, ఎలా ఊదుతానో చూడండి. బైక్ అంతా స్పీడ్ గా.
మెల్లగా మెల్లగా తిన్నా.
వెళ్ళి చూడు, కరణ్ అన్న చూడండి ఎట్లా ఊదుతున్నారు. ఉయ్యాల ఊదుతున్నారు. అక్కడ పోయాదే. ఇప్పుడు పట్టుకున్నానే. ఓ కోకి మమ్మీ కాపాడండి నా పిల్లలు. చూడండి,
ఇది పట్టుకుంటుండు, ఇంకా ఇది పట్టుకుంటుండు.
చూడు చూడు చూడండి కింద మీ తాత రాళ్ళొకటి గుర్తుడు, రాళ్ళొకటి గుద్దుతే అటు నన్ను చూడండి, ఉంగరం లాగా అటు ఇటు తిరుగుతున్నాను. చూడండి, నాకు అటు ఇటు తిరుగుతున్నాడు.
తప్పు చేయకుండా తిరుగు, డాడీ కొడతాడు.
చూడండి, చుక్కు చుక్కురా ఇలాగ పోతున్నాను.
అన్ని ఇటే పోతుంది.
కాపాడండి నా పిల్లలు, నా పిల్లలు కాపాడండి, పిల్లలు పట్టుకోపోయాడవా? నా పిల్లలు కాపాడండి. వాటర్ అయిపోయినాయండి, అందుకే లిక్విడ్ పోతున్నాం. ఆ బకెట్ లో చాలా ఉన్నాయండి లిక్విడ్. సంతి లిక్విడ్ చేస్తే ఇంత లిక్విడ్ మనం చేస్తుంటాం కదా, పిల్లలకి చెప్ నేర్పియండి. ఏ కొంచెం ఏది మీకు సగం అయిపోతే ఇట్లా షాంపూ వేసుకొని అట్లా కూడా అట్లా కాదండి, అట్లా కాదండి, అట్లా కాదండి.
నాకు ఏ రుకో రుకో రుకో.
ఇక్కడ ఇక్కడ వర్షం పడుతుందా? లిక్విడ్ కూడా ఇట్లా చేసుకోవచ్చు. దీన్ని ముగ్గు తీసుకొని ముగ్గు తీసుకొని చూస్తాం చూడండి. ఏ ఏ నేను కూడా ఒకసారి ఆడతాను. లిక్విడ్ నేను ఒక్కనే తయారు చేశాను. లిక్విడ్ వడబట్టాలి. వడబట్టినాక ఇక్కడ ముగ్గు ముగ్గుంది చూడండి. ఇక్కడ ఇక్కడ ఈ కలర్ వేయాలి. ఈ కలర్ ఆ బాటిల్లో పోసి కొద్దిసేపు ఉంచి బా ఏంట్రా తొక్కకూడదా అన్నా కదా. ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్, హ్యాపీగా బతకండి. Happy birthday to you. ఏంటి చినుకుల వాన పడాలి. చినుకుల వాన పడాలి. అన్నయ్య నాకు చూపిస్తాడు, అన్నయ్య చూపిస్తాడు, ఆగండి. లక్కీ అన్నయ్య చూపిస్తాడు, లక్కీ అన్నయ్య కరవన్నయ్య. లిక్విడ్ చేసుకుంటే రావాలి. పెదనాన్న వేస్తున్నా చూడండి.
లైట్.
దొంగ చెవులో లిక్విడ్ వేసుకుంటే చెవులో సబ్బులు కూడా ఎత్తుకోవచ్చు. చూడండి, కోకిల కోకో కోకిల కోకో అంటూ చూడండి ఎలా వస్తున్నాయో. కోకిల కో అనుకుంటా బండి జారుడు మీద జారుతున్నది. ఇప్పుడు ఇంకొకన్నే ఊదుతున్నాడు ఊదుతున్నాడు. శేఖాలు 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 ఊదుతున్నారు చూపండి. శేఖాలనే ఊదుతున్నారు చూడండి. ఈ వర్షం చూడండి. కడుపు పోతుంది చూడండి. నేను రోజు అన్న అన్నంలో కారం తింటున్నా కదా, అందుకే నాకు కడుపులో కారం ఉంది, ఈత కొడుతున్నట్టు, కారం కారం చేపలు ఈత కొడుతున్నట్టు అనిపిస్తుంది కడుపులో. కాడికి రోజు యాక్టివిటీ ఎంజాయ్ చేశారా ఫ్రెండ్స్? యాక్టివిటీ తోటి నాకు ఒక భూమి వచ్చాది, నాకు ఒక లడ్డు వచ్చాది. చిన్న లడ్డు వచ్చాది, లడ్డు పట్టుకోవడానికి జరగట్లేదు. ఏ ముందు ఆలోచేతాయి పట్టుకోవడానికి దొరకట్లేదు. బాల్ బ్యాట్ ఆడుతున్నావా? అందుకోండి, బాల్ బ్యాట్ ఆడుతున్నావా? ముందు ఆడుతుంది. ఏ ముందు ఆలోచిస్తుంది ఏంటి? బాల్ బ్యాట్ ఆడుతావా? ఏ కాపాడండి నా పిల్లలని, ఏ కాపాడండి నా పిల్లలని. చూడండి, పిచ్చి పిచ్చి బొమ్మలు వస్తున్నాయి, డాన్స్ చేస్తున్నట్టు ఉంటున్నాయి. తెచ్చుకో తెచ్చుకో అని బాగుండు. చిన్న బట్టలు లడ్డూలు. Thank you nature for today. తిరుగుతుంటూ nature. ఇదండి ఈరోజు వీడియో. సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్.